తెలిసి తెలిసి మనం ఏ తప్పు చెయ్యరాదు. తెలిసి తెలియక ఏదన్నా జరిగితే, శత్రువు దాన్ని తీసుకొస్తే యేసయ్య రక్తం చూపించు. నీలో ఉన్న విశ్వాసాన్ని దెబ్బకొట్టి ప్రార్థన చేసిన నీలో డౌట్ ఉంటుందిగా, మంచోడినైతే నా ప్రార్థన, మంచిదాన్ని అయితే నా ప్రార్థన దేవుడు వింటాడు, కానీ అష్టవంకర్లు పెట్టుకుని నా ప్రార్థన దేవుడు వింటాడా? సరే ఇంటే ఎన్నాడు, లేకపోతే అది అడుగుదాం. ఎట్లుంటుంది మంది? యథార్థం చెప్పండి, అవునా కాదా? ఖచ్చితంగా నా ప్రార్థన వింటాడు, నేను ఆయన బిడ్డని అనే నిశ్చయిత ఉంటుందా? మోకాళ్ళు ఈగాన్ని ప్రార్థన చేస్తుంటే ఎప్పుడెప్పుడో చేసినవన్నీ గుర్తొస్తుంటాయి, ఎక్కడెక్కడో పొరపాటు పడ్డాయన్నీ గుర్తొస్తుంటాయి. ఆ గుర్తొచ్చేది ఏందనుకున్నా వాడు చేసే పని. అసలు మనకెప్పుడు గుర్తు రావాలి అంటే తక్షణమే. పరిశుద్ధాత్మ చేసేది ఏంటంటే, ఒక పొరపాటు నీ వల్ల జరిగితే దాన్ని 6 నెలల తర్వాత నీ జ్ఞాపకంలో తేవటం కాదు, వెంటనే నిన్ను కదిలిస్తాడు ఆయన. అది పరిశుద్ధాత్మ చేసే పని. వెంటనే నిన్ను ఒప్పిస్తాడు. ముందు వెళ్ళు, పద, శుభ్రం చేస్తా పదాన్ని పరిశుద్ధాత్మ తీసుకెళ్ళి యేసు రక్తంలో నిన్ను కడిగి వెంటనే శుభ్రపరిచి మళ్ళీ లైన్లో నిలబెడతాడు. మోకాళ్ళేసి ప్రార్థనలో ఉన్నప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి అంటే పరిశుద్ధాత్మ గుర్తు చేస్తున్నాడు అనుకోవాక. పరిశుద్ధాత్మ ఎప్పటిదప్పుడే నీ జ్ఞాపకంలో తెచ్చి నిన్ను మోకాళ్ళు లేపిస్తాడు ఆయన. నువ్వు మురికి మురికిగా అలానే ఉంటా ఉంటే ఊరుకోడు ఆయన. ఆయన చేసేది పాపమును గూర్చి నీతిని గూర్చి లోకాన్ని ఒప్పించడమే కాదు, నిన్ను కూడా ఒప్పిస్తాడు ఆయన. ఉదయం నీ వల్ల తొట్టుపాటు జరిగిందంటే సాయంత్రం దాకా నీ మనశ్శాంతి ఉండదు. వెళ్ళి మోకాళ్ళు వేసి పట్టుకొని ఆయన కాళ్ళు పట్టుకొని ఏడవాల్సిందే నువ్వు. నా వల్ల కావట్లేదు ప్రభువా, ఏం జరిగిందో నాకు తెలియట్లేదు, పొరపాటు పడ్డాను తండ్రి, తేడా పడ్డానయ్యా, నాకు మనశ్శాంతి లేదయ్యా, నన్ను క్షమించయ్యా అని నువ్వు ఆయన కాళ్ళు పట్టుకొని ఏడవకపోతే నీకు మనశ్శాంతి ఉండదు. మరి నాకుందా అనుభవం, మీకుందా? ఉంటే చేతులు ఎత్తండి. నాకు కూడా ఉందన్న. ఏదన్నా ఒక పొరపాటు నా వల్ల జరిగితే వెంటనే నేను దేవునితో వెళ్ళి పశ్చాత్తాపడి క్షమాపణ అడిగి సమాధాన పడకపోతే నాకు నెమ్మది ఉండదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఈ ఈ ఈ ఫీలింగ్ ఎంతమందికి ఉందో వాళ్ళందరూ ఆత్మచేత నడిపించబడుతున్నారు. పరిశుద్ధాత్మ ఆన్ the spot చేసేస్తాడు నిన్ను. పొరపాటు జరిగితే నీ వల్ల గుచ్చటం మొదలు పెడతాడు. పో, వెళ్ళు, మోకాళ్ళే పో, ఈ పాపం నిన్ను తండ్రికి దూరం చేస్తుంది, ప్రభువుకు దూరం చేస్తుంది, వెళ్ళు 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 వెళ్ళు, ఆయన పాదాలు పట్టుకో, క్షమాపణ అడుగు, సరి చేసుకో, ఇంకా చేయనను, మారు మనసు పొందు, దిద్దుకో, ఏడో.